హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mini Natu kollu farm. ఈరోజు అయితే మన ఫామ్లో అయితే మూడు పుంజులు అయితే సేల్స్కున్నాయి. వాటిని అయితే చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే రసంగి పుంజు. దీని హైట్ అయితే ట్వంటీ ఫ్రెండ్స్. దీని వెయిట్ అయితే టూ కేజీస్. దీని వయసు అయితే వన్ ఇయర్ ఫ్రెండ్స్. చూడొచ్చు దీన్ని. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. దీని రేట్ అయితే పదిహేడు వందలు ఫ్రెండ్స్. ఇది రెండో పుంజు ఫ్రెండ్స్. ఇదైతే కాకిపచ్చ. ఇది ఇంకా పట్టపిల్ల ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా కూతకు కూడా రాలేదు. చూడొచ్చు దీన్ని. దీని హైట్ అయితే ఇది కూడా ట్వంటీ ఫ్రెండ్స్. దీని వెయిట్ అయితే టూ కేజీస్ ఫ్రెండ్స్. దీని రేటు కూడా సేమ్ రేట్ ఫ్రెండ్స్, పదిహేడు వందలు. మీకు చూడండి ఫ్రెండ్స్, ఇది మూడో పుంజు. ఇది నల్ల కక్కిరి. ఇది దీని హైట్ విషయానికి వచ్చేసరికి ట్వంటీ ఫ్రెండ్స్. దీని వెయిట్ టూ కేజీస్. దీని ఈ వయసు వచ్చేసరికి నైన్ మంత్స్ ఫ్రెండ్స్. చూడొచ్చు దీన్ని. ఈ మూడు పుంజులు కూడా సేమ్ రేట్ ఫ్రెండ్స్, పదిహేడు వందలకి అయితే ఇచ్చేస్తాను. మీకు ఈ పుంజులు కావాలనుకుంటే నాకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేం ఫ్రెండ్స్, మీరు మా ఫామ్కి వచ్చే తీసుకోవాలి ఈ పుంజుల్ని. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.